ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు సత్య న్యూస్ క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇది సత్య న్యూస్ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైతే గత గత రోజులుగా చూస్తున్నాము, అవిశ్వాసంపై నాపై పెట్టి అందులో అవిశ్వాసాన్ని వీగిపోయి యథావిధిగా మూడు రోజుల నుండి మళ్ళీ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అందులో ముఖ్యంగా పాత్రలు పాత్ర మన పత్రికా సోదరులు చాలా మాకు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని చాలా గౌరవిస్తూ మేము ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. మరో ఇంకో విషయం, ఈ ప్రభుత్వానికి మరియు పత్రికా సోదరులు ఎల్లప్పుడూ వారధిగా ప్రజల పక్షాన నిలబడుతూ ఏదున్నా తప్పును సరిని మనకు ప్రజల్లో తీసుకొచ్చేటట్టు పనిచేస్తున్నారు. ఇంకా ఇలాగే పనిచేయాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషం. ఈరోజు నా చేతులారా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేయించడం చాలా సంతోషిస్తున్నాను. ఇలాగే మీరు మీకు ఎల్లప్పుడూ మేము కూడా సపోర్ట్ చేస్తూ మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఉంటుంటే ఎలాంటి మనము ఎలాంటి ఎక్కడైనా అవి ఎక్కడైనా ఏదైనా జర జరగని మీకు మేము తోడుంటాం, మీరు మాకు తోడు ఉండాలని కోరుకుంటున్నాను. మరోసారి పత్రికా సోదరులందరికీ నా నుండి మా మా వెన్నంటూ ఉన్న కౌన్సిలర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.